పిల్లలు పెద్దలు అందరికీ ఎంతో ఇష్టం ఈ గులాబీ పూలు. ఈ రోజ్ కుకీస్ను పక్క రాష్ట్రాలలోనూ వేరే దేశాలలో కూడాను తయారు చేస్తుంటారు. కరకరలాడుతూ ఎంతో రుచికరంగా ఉండే ఈ గులాబీ పూల తయారీ కోసం ముందుగా ఒక జల్లెడలో ఒక కప్పు బియ్యం పిండిని తీసుకోవాలి. మిల్లులో ఆడించుకున్న లేదంటే షాప్లో కొనుక్కున్న పిండైనా పర్వాలేదు, బాగా మెత్తగా ఉండాలి. తర్వాత అదే కప్పుతో ఒక కప్పు మైదా పిండి తీసుకోవాలి. అంటే ఒక కప్పు బియ్యం పిండికి ఒక కప్పు మైదా పిండి తీసుకోవాలి. ఇది కూడా జల్లించుకున్న తర్వాత పావు కప్పు కార్న్ఫ్లోర్ను వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వేయటం వల్ల గులాబీ పూలు కరకరలాడుతూ వస్తాయి. బియ్యం పిండిని ఏ కప్పుతో కొలుచుకున్నామో అదే కప్పుతో ముప్పావుకు పైగాను పంచదార వేసుకోవాలి. తీపి ఇంకా ఎక్కువ ఇష్టమన్న వాళ్ళైతే ఇంకాస్త ఎక్కువ పంచదార వేసుకోవచ్చు. అర చెంచా యాలకుల పొడి, 2 చిటికెల ఉప్పు వేసుకోవాలి. ఇలా 2 చిటికెల ఉప్పు వేయటం వల్ల స్వీట్నెస్ బాగా ఎన్హాన్స్ అవుతుంది. తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లను పోసుకుంటూ ఉండలు లేకుండా ముద్దను కలుపుకోవాలి. గరిటెతో కాకుండాను ఇలా విస్కర్తో కలుపుకోవడం వల్ల ఉండలు లేకుండాను ముద్దంతను బాగా కలుపుకోవచ్చు. తర్వాత మళ్ళీ మరి కాస్త నీళ్లను వేసుకొని మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఇష్టముంటే పావు కప్పు కొబ్బరి పాలను కూడాను కలుపుకోవచ్చు. దోసపిండి ముద్దలాగా దీన్ని తయారు చేసుకోవాలి. మూత పెట్టి గంట పాటు వదిలేయాలి. పంచదార ఈలోగా కరుగుతుంది. గంటకు పైగానే నానబెట్టడం వల్ల గులాబీ పూలు బాగా వస్తాయి. 2 గంటల తర్వాత మూత తీసి కలుపుతున్నానండి. ముద్ద మరీ చిక్కగా ఉంటే గులాబీ పూలు దళసరిగా వస్తాయి. మరీ పల్చగా ఉంటే గుత్తికి ముద్ద అంటుకోదు. ఒక కళాయిలో నూనె వేసుకొని గులాబీ పూల గుత్తును దానిలో ఉంచుకోవాలి. గుత్తి బాగా వేడెక్కిన తర్వాత ఇందాక మనం తయారు చేసుకున్న ముద్దలో ముప్పావు వరకు మాత్రమే ముంచి వేడి నూనెలో పెట్టుకోవాలి. గులాబీ పూల గుత్తుని ముద్దలో పూర్తిగా ముంచేస్తే ఆ పువ్వులు బయటికి రావడం కొద్దిగా ఇబ్బంది అవుతుంది. ఓ 2-3 పువ్వులు అయ్యేంత వరకును ఏదైనా పుల్లతో కొద్దిగా ఇలా అంటే అవి ఊడిపోతుంది. ఓ 3-4 వరకును ఇలా ఉన్న తర్వాత అంతా సులభంగా ఊడిపోతుంటాయి. ముద్ద అంతా పూర్తిగా అయ్యేంత వరకును గులాబీ పూల గుత్తును వేడి నూనెలో మాత్రమే ఉంచాలి. మీరు ఈ గులాబీ పూలు చేసేటప్పుడు చాలా సులభంగా చేస్తారా లేదంటే కష్టపడుతుంటారా? ఈ స్వీట్ ఇష్టమైనా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మంచి రంగు వచ్చేంత వరకును ఈ గులాబీ పూలను వేయించుకున్న తర్వాత చట్రంపై తిరిగేసి వేసుకుంటే నూనెంతను కారిపోతుంది. ఎంతో నోరూరిస్తున్న గులాబీ పూలు రెడీ. ఇక ఖతర్ దేశంలో కూడాను గులాబీ పూలు చెక్కిని కొన్నానండి. ఇదే అది. దీంతో కూడాను చేసి చూద్దాం ఎలా వస్తాయో అని. ముద్దను అప్పుడప్పుడు ఇలా మధ్యలో కలుపుతూ ఉండాలి. ఈ రోజ్ cookies ను మన telugu వాళ్లే కాకుండాను తమిళనాడు, కేరళ వాళ్ళు కూడాను చేసుకుంటారండి. అచ్చప్పం అనే పేరుతో వాటిని అమ్ముతుంటారు. ఈ గులాబీ పూల గుత్తులే రకరకాల షేపుల్లో ఉంటాయి. మొత్తానికి rose cookies universal sweet కదండి. కొందరైతే ఈ ముద్దలో గుడ్డు కూడాను వేసుకుంటారు. అలాగే పంచదారకు బదులుగాను బెల్లంను నీళ్ళలో మరిగించి ఆ నీళ్లను చల్లార్చి ఇందాక మనం మొదట్లో చూపించుకున్నట్లుగా ఆ పిండిలన్నిట్లో నీళ్లకు బదులుగా ఈ బెల్లం నీళ్లను వేసుకుని కలుపుకోవాలి. నూనెలో నుండి గులాబీ పూలను ఈ చట్రంలో తీస్తే అవి వంకగా అలా ఉండిపోతాయి. అందుకే ఫ్లాట్గా ఉన్న ఈ చట్రంతో తీసుకుంటే ఇలా ఫ్లాట్గా వస్తాయి. ఇలా అన్నీ చేసుకున్న తర్వాత చివరిలో కొద్దిగా ముద్ద మిగులుతుంది కదండి, ఇంకా ఆ ముద్ద గులాబీ పూల గుత్తకు సరిపోదు. అప్పుడు అందులో కొద్దిగా కొబ్బరి కూర కానీ లేదంటే అలాగే నూనెలో వేసుకుని వేయించుకున్నా కూడా బాగుంటాయి. ఈ గులాబీ పూలను పూర్తిగా చల్లారిన తర్వాతే ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకోవాలి. వారం 10 రోజులైనను ఇలా కరకరలాడుతూ ఉంటాయండి. ఇందాక అచ్చప్పం అన్నాను కదండి, అదిగోండి లోపలి మూలకు ఉంది కదా, అదే rose cookies వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన Madhavi muchatlu ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయగలరు. వీడియోస్ను లైక్ చేసి మీ వాళ్ళకు షేర్ చేయగలరు. మీరందరూ ఎప్పుడు బాగుండాలి.